గ్రీవెన్స్ డేను సద్వినియోగం చేసుకోవాలని తహసీల్దార్ సుబ్బయ్య అన్నారు. సర్వేపల్లి నియోజకవర్గం మనుబోలు మండల ప్రజలు ప్రతి సోమవారం తహసీల్దార్ కార్యాలయంలో నిర్వహించే గ్రీవెన్స్ డేను సద్వినియోగం చేసుకోవాలని తహసీల్దార్ సిహెచ్ సుబ్బయ్య సూచించారు. సోమవారం గ్రీవెన్స్ డే సందర్భంగా మీడియాతో మాట్లాడారు.
అందరికీ నమస్కారం. మనుబోలు మండలంలో ప్రతి సోమవారం మాదిరిగా నిర్వహించే పబ్లిక్ గ్రీవెన్స్ రిడ్రసల్ సిస్టమ్ ఈరోజు కూడా మండలంలో నిర్వహించడం జరుగుతుంది. దీనికి మండల స్థాయి అధికారులందరూ కూడా హాజరైనారు. ప్రజలందరూ కూడా ఆర్డీఓ కార్యాలయానికి, అదేవిధంగా జిల్లా స్థాయి కార్యాలయానికి వెళ్లకుండా ఇక్కడే మండల స్థాయిలో అందరూ మండల స్థాయి అధికారులు ఇక్కడే ఉంటున్నారు కాబట్టి మీ గ్రీవెన్స్ అన్ని కూడా ఇక్కడే సమర్పించుకున్నట్లయితే వాటి మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సో మండలంలో ఎక్కడున్నా సరే ప్రజలు తహసీల్దార్ కార్యాలయం సోమవారం వచ్చి మధ్యాహ్నం వరకు నిర్వహించే ఈ గ్రీవెన్స్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుచున్నాం. అదేవిధంగా మండలంలో పీడూరు గ్రామానికి సంబంధించి రీసర్వే పూర్తయింది. రీసర్వే పూర్తయిన తర్వాత గ్రౌండ్ మీద ఉన్న వాస్తవ రైతులు, సాగులో ఉన్న రైతులు వివరాలు తీసుకోవడం జరిగింది. వాటన్నిటిని కూడా కన్ఫర్మ్ చేయడం కోసం ప్రతి రైతుకు కూడా వారి సాగులో ఉన్న భూమి ప్రకారం, డాక్యుమెంట్ ప్రకారం 90 నోటీసులు జారీ చేయడానికి చర్యలు తీసుకుంటున్నాం. ఈ 90 నోటీసులు తీసుకున్న రైతులు మీ భూములను మీరు పరిశీలించుకొని దాని మీద ఏదైనా అభ్యంతరాలు ఉంటే ఇమీడియట్లీగా దానికి సంబంధించిన మీ అభ్యంతరాలతో పాటు డాక్యుమెంట్లని జతపరిచి రీసర్వే డీటీ దగ్గర కానీ తహసీల్దార్ దగ్గర కానీ మీరు అభ్యంతరాన్ని ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. సో అదొకసారి 90 నోటీసులు జారీ అయిన తర్వాత మీరు మీ డాక్యుమెంట్లతోటి ఏమైనా అభ్యంతరాలు డాక్యుమెంట్లతోటి మీరు దాఖలు చేయాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా మనుబోలు గ్రామానికి సంబంధించి కూడా రెండో విడత రీసర్వే కార్యక్రమం తీసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి గ్రామ సభ ర్యాలీ కూడా నిర్వహించడం జరిగింది. ఈ రీసర్వే కార్యక్రమం కూడా ఈ వారంలో మనుబోలుకు సంబంధించి ప్రారంభించడం జరుగుతుంది. సో రైతులంతా కూడా ఈ భూముల మీద సర్వేకి వచ్చినప్పుడు మేము ఈ భూముల మీద మీరు హాజరయ్యి మీకు సంబంధించిన భూముల డాక్యుమెంట్లని ఆ టీంకి అందజేసి మీ భూములు మీ కొలతలు సరిగా చూపించుకున్నట్లయితే మళ్ళా మళ్ళా ఈ విస్తీర్ణాల తేడాల మీద, అదేవిధంగా హక్కుల మీద పేర్లు తప్పులు, అదేవిధంగా హక్కుకు సంబంధించిన వివరాల మీద తేడా లేకుండా ఉంటుంది. సో భూమి మీద సర్వేకి వచ్చిన టీము ఎప్పుడైతే వస్తారో ఆ రోజు మీరు హాజరయ్యి మీ భూమిని మీరు హద్దులు చూపించుకొని మీ డాక్యుమెంట్లు మీరు దాఖలు చేసినట్లయితే రికార్డ్ అంతా కూడా పక్కాగా అప్డేట్ చేయడం జరుగుతుంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.